బిడ్డలు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులకు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ ప్రజలకు, మిత్రులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చాలా మంది పెద్దలు సర్దార్ సర్వాయి పాపన్న యొక్క గొప్పతనం గురించి చెప్పిర్రు. ఒక రెండు మూడు అంశాలు చెప్పేసి నేను కూడా ముగించేస్తాను. ఒకటే విషయం అన్న, ఈ మధ్యకాలంలో రాబిన్ హుడ్ అని చెప్పి ఒక పేరు సూడో మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. రాబిన్ హుడ్ అంటే ఎవరంటే, వాళ్ళు చెప్పేది పెద్దోళ్ళను కొట్టి ఎవడైతే పేదవాడు ఉంటాడో పేదవాని కడుపు నింపే వాళ్ళు రాబిన్ హుడ్ అని చెప్పి. కానీ నిజమైన రాబిన్ హుడ్ ఈ జనగామ బిడ్డ, ఖిలాషాపురం మీద పుట్టిన బిడ్డనే మన సర్దార్ సర్వాయి పాపన్న. 500 సంవత్సరాల క్రితం. ఈ రోజు మనం భయపడుతున్నాం, రోడ్ ఎక్కాలంటే మనం భయపడతా ఉన్నాం. అటు నుంచి ఏ పార్టీ వాళ్ళు చూస్తారో, ఇటు నుంచి ఏ నాయకుడు చూస్తాడో, ఆడికి పోతే ఏమంటారో అని చెప్పి ఈ రోజు 500 సంవత్సరాల తర్వాత మనం భయపడతా ఉంటే, 500 సంవత్సరాల క్రితమే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఏదైతే గోల్కొండ కోట మీద బహుజన జెండా ఎగిరేయాలని ఏకైక లక్ష్యంతో తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసిన తెలంగాణ ఛత్రపతి మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. ఆ విధంగా రాబిన్ హుడ్ అంటే ఆ రోజు డబ్బులు ఉన్నోళ్ళను బాగా ఇబ్బంది పెట్టి ఎవడైతే దోచుకుంటాడో వాని దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి దోచుకున్న వాళ్ళకి పెట్టేవాళ్ళంట. అదే విధంగా మన గౌడ్ సాబ్ కూడా దోచుకున్న వాళ్ళందరి దగ్గర పోయి వాళ్ళ దొరల దగ్గర దోచుకొని మనందరికి పేదవాళ్ళకి పెట్టిండు. కాబట్టి ఒక్కసారి గౌడ బిడ్డలు కానీ, బీసీ బిడ్డలు కానీ, బహుజన బిడ్డలందరూ ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ రోజు ఆ కోట మీద బహుజన జెండా ఎగిరేసి 20 కోటలను, వారసత్వం లేదు, ధనం లేదు, ఏ విధమైన దమ్ము లేదు వెనక 12 మంది సైనికులతో స్టార్ట్ చేసి 12,000 సైనికులతోటి 20 కోటలను జయించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క ఆదర్శాలను మనం పురిపుచ్చుకొని ఈ రోజు బహుజన జెండాను తెలంగాణ గడ్డ మీద అదే కోట మీద ఎగిరేయాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పి మనందరం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. గీతా కార్మికుడు అంటే గీత గీసేటోళ్ళు కాదు మాత్రమే కాదు, మన వృత్తిని కాపాడుకోవాలి. కానీ గీతా కార్మికుడు అంటే ఈ దేశం యొక్క గీత మార్చే కార్మికుడు, గీత మార్చే బిడ్డ అని చెప్పి మనందరం ప్రపంచానికి చాటి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇంకా నిద్రపోతే, ఇంకా వెలుగులోకి పోతే మన బిడ్డల జీవితాలు, మన భవిష్యత్తు మొత్తం దెబ్బతినే అవకాశం ఉంది. ఎవరికి ఎవరు భయపడాల్సిన రోజులు కావు ఇవి. ఎవరైనా ధర్మం వైపు నిలబడితే మనం భయపడాల్సిన అవసరం ఉండదన్న.
ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా కూడా మీరందరూ మనమందరం జనగామ బిడ్డలందరూ ప్రత్యేకంగా మన సాకలి ఐలమ్మ తల్లి కూడా ఈరోజు వారి జయంతి ఉంది. వారిని ఆదర్శంగా తీసుకున్న పాపన్న గారిని ఆదర్శంగా తీసుకున్నా కూడా ధర్మం ఎక్కడుంటే అక్కడ మనం అందరం నిలబడదాం. గీతా కార్మికుల బిడ్డలంటే గొప్పగా చదువుకోవాలి, గొప్పగా ఉద్యోగాలు చేయాలి, రాజకీయాల్లో రాణించాలి, ఇండస్ట్రీలు పెట్టాలి. ఈ తెలంగాణ గడ్డ మీద గీతా కార్మికుల యొక్క గొప్పతనం రాబోయే రోజులలో యువకులంతా చాటి చెప్పాలని, దానికంతా ఈ వేదిక మీద ఉన్న పెద్దలంతా మన గ్రామానికి, ఈ తెలంగాణలో ఉన్న గీతా బిడ్డలకు, గౌడ బిడ్డలందరికీ సహకరిస్తారని, బహుజన బిడ్డలందరికీ సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.